హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. రేపటి నుండి సంక్రాంతి మొదలవుతుంది. 3 రోజులు సాగే ముచ్చటైన ఈ పండుగ నేపథ్యంలో ఇప్పటికే ప్రజలు సంబరాలు అంబరాన్ని అంటాయి. అయితే మకర సంక్రాంతి భోగి పండుగతో మొదలవుతుంది అనే విషయం అందరికీ పరిచితమే. అయితే భోగి పండుగ జరుపుకోవడం వెనుక కొన్ని పురాణ కథలు దాగి ఉన్నాయి. ఆ కథల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం తమిళనాడులోని శ్రీవిల్లిపుత్తూరులో భట్టనాథుడు అనే విష్ణు భక్తుడు ఉండేవాడు. అయితే భట్టనాథుడు ప్రతినిత్యం క్రమం తప్పకుండా శ్రీకృష్ణుడికి పుష్పాలను సమర్పించి భక్తి శ్రద్ధలతో పూజించేవాడు. దీనితో అక్కడి వారంతా భట్టనాథుడిని విష్ణు చిత్తుడు అని పిలిచేవారు. విష్ణు చిత్తుడు అంటే విష్ణువును చిత్తశుద్ధితో ఆరాధించేవాడు అని అర్థం. ఇక ఆయన భక్తి శ్రద్ధలను చూసిన ప్రజలు ఆయనకు పెరియాళ్వారు అనే బిరుదును కూడా ఇచ్చారు. అయితే ఒకసారి ఆ విష్ణు చిత్తుడు తులసి వనం పెంచాలని నిర్ణయించుకుని తులసి మొక్కలను నాటడానికి పాదులు తీస్తుండగా ఒక పాప కనిపించింది. పిల్లలు లేని అతనుకు ఆ దైవమే ఆ పాపను ప్రసాదించాడని భావించి ఆ పాపకు కోదై అనే పేరు పెట్టి గారాబంగా పెంచుకోసాగాడు. కోదై అంటే తమిళంలో పూలమాల అని అర్థం. అయితే కోదై అనే పేరు క్రమేణా గోదాగా మారింది. అయితే చిన్నతనం నుండే శ్రీకృష్ణుడిని ఆరాధిస్తూ పెరిగింది గోదా. తన వయసుతో పాటు గోదాదేవికి శ్రీకృష్ణుని పైన ఉన్న భక్తి పెరిగి అది ప్రేమగా మారింది. ఆ ప్రేమను తనను తాను మరిచిపోయేలా చేసింది. ప్రస్తుతం తాను నివసిస్తున్న విల్లిపుత్తూరులో ఒకప్పుడు ఆ బాల గోపాలుని గోకులం అని, తన స్నేహితురాళ్ళంతా గోపికలని, తాను గోపాలుని ప్రేయసి అని అనుకోవడం ప్రారంభించింది. అప్పటి నుండి విష్ణుమూర్తి కోసం తన తండ్రి విష్ణుచిత్తుడు రోజు తయారు చేసే పూలమాలలను మొదటగా తాను ధరించడం మొదలుపెట్టింది. అయితే ఒకసారి గోదాదేవి అలా దేవుని మూలలో మాలలు మొదటగా తాను ధరించడం చూసిన ఆమె తండ్రి ఇన్నాళ్ళు తన కూతురు ఇలా మొదట తాను ధరించిన పూలమాలలను ఆ భగవంతునికి ధరిస్తున్నాననుకుని అపచారం చేశానని బాధపడుతూ నిద్రలోకి జారుకున్నాడు విష్ణు చిత్తుడి. కలలో ఆ విష్ణుమూర్తి కనిపించి తన కుమార్తె గోదాదేవి సాక్షాత్తు భూదేవి అని, ఆమె ధరించిన మాలలను తనకు ధరించడం వల్ల ఎలాంటి అపచారం జరగదని, ఇంకా తాను సంతోషిస్తానని చెప్తారు. ఇలాంటి ఘటనలతో గోదాదేవి ప్రేమ మరింత పెరిగింది. దీనితో తనకు పెళ్ళంటూ జరిగితే అది శ్రీకృష్ణునితోనే మాత్రమే జరగాలని దృఢ నిర్ణయం తీసుకున్న గోదాదేవి అత్యంత కష్టమైన కాత్యాయని వ్రతాన్ని మొదలుపెట్టింది. అలాగే తన స్నేహితురాళ్లను కూడా ఆ వ్రతం ఆచరించేలా ప్రోత్సహిస్తూ 30 పాసురాళ్లను పాడింది గోదా. ఆ పాసురాళ్లే ప్రస్తుతం ధనుర్మాసంలో ప్రతి వైష్ణవ భక్తుని ఇళ్లల్లోనూ వినిపిస్తున్న తిరుప్పావై. ఇక ఆ పరమభక్తురాలు గోదాదేవి భక్తికి, ప్రేమకి ఆ భగవంతుడు కూడా కరిగిపోయాడు. ఒకరోజు ఆమె తండ్రి కలలో కనిపించి గోదాదేవిని తాను పెళ్లి చేసుకుంటానని, అందుకు గాను ఆమెను శ్రీరంగానికి తీసుకురమ్మని, అక్కడ రంగనాథునిగా వెలిసిన తాను గోదాదేవిని వివాహం చేసుకుంటానని తెలిపాడు. దీనితో ఆనందించిన గోదాదేవి తండ్రి ఊరి జనాన్ని వెంట పెట్టుకుని గోదాదేవిని శ్రీరంగానికి తీసుకువెళ్తాడు. అయితే అప్పటికే వారి రాక గురించి ముందుగానే తెలుసుకున్న అర్చకులు అక్కడ వారి కోసం ఎదురు చూడసాగారు. ఇంతలో అక్కడికి చేరుకున్న వారిని అక్కడ అర్చకులు ఆలయంలోకి తీసుకెళ్లారు. అనంతరం పెళ్లి కూతురిగా గర్భగుడిలోకి ప్రవేశించిన గోదాదేవి అందరూ చూస్తుండగా ఆ రంగనాథునిలోని ఐక్యమైపోయింది. ఇదంతా మకర సంక్రాంతికి ముందు రోజు జరిగింది. అందుకే ఆమె గుర్తుగా ప్రతి ఏడాది భోగి మంటలు వేసి ఆమెను లక్ష్మీ స్వరూపంగా భావించి పూజిస్తారు. ఇక విష్ణువు వామనం రూపం ధరించి బలి చక్రవర్తిని పాతాళానికి తొక్కిన రోజు కూడా మకర సంక్రాంతి రోజు ముందే. అయితే వామన అవతారంలో ఉన్న విష్ణుమూర్తి బలిచక్రవర్తిని పాతాళానికి తొక్కిన తరువాత పాతాళానికి రాజుగా ఉండమని, ప్రతి సంవత్సరం అదే రోజు భూమిపై రమ్మని, అప్పుడు నిరాకరణకు ఆనందిస్తుంది, ప్రజలు నీకు భోగి మంటలతో స్వాగతం పలుకుతారని వరం ఇస్తాడు. అందుకే మనం భోగి మంటలు వేస్తాం అనే కథ కూడా ప్రచారంలో ఉంది. అయితే భోమంటలు వేయటం వల్ల వాతావరణంలోని సూక్ష్మక్రిములు నశిస్తాయి. ఇక ఆ రోజు చిన్న పిల్లలకు తలపైన భోగిపళ్ళు పోస్తారు.
ఇలా చేయడం వల్ల రేగి పళ్ళల్లో ఉండే విద్యుత్ అయస్కాంత శక్తి పిల్లలకు అందుతుంది. అలాగే రేగి పళ్ళు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అందుకే రేగి పళ్ళను పిల్లలు తలపై పోస్తారు. అయితే దీనికి వయస్సుతో సంబంధం లేదు, ఎవరైనా పోసుకోవచ్చు. ఇక భోగి రోజు పోస్తారు కనుక భోగి పళ్ళు అంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.